ఉన్న ఏదైనా సరే డస్ట్ కూడా ఉంటుంది కదా, సో అది కూడా రిమూవ్ అయిపోతుంది. అండ్ మనకి ఉడికేటప్పుడు కూడా ఈజీగా కుక్ అయిపోతుంది అనమాట. సో ఇది తీసుకున్నప్పుడు ఎలా పడితే అలా కడగకూడదు అనమాట. ఒక 2 టైమ్స్ ఫ్రెష్ వాటర్లో కడిగేస్తే సరిపోతుంది. సో ఈ విధంగా అయితే వేసేసుకొని ఒక 2-3 మినిట్స్ దీన్ని మగ్గనివ్వాలన్నమాట. అంటే చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా రిమూవ్ అయిపోతుంది. సో ఈ విధంగా వేగుతుంది కదా, ఇందులో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను యాడ్ చేస్తాను. ఇది వచ్చేసి 1 టేబుల్ స్పూన్ యాడ్ చేశాను అనమాట. సో ఈ విధంగా మనము ఆయిల్లోనే ఫ్రై చేసేసుకుంటే పచ్చివాసన అనేది కూడా పోతుందన్నమాట. అప్పుడే ఉప్పు కారం వేయకూడదు. ఇలా వేయించిన తర్వాత మనము ఉప్పు కారం అలాంటి మిగిలిన ఇంగ్రీడియంట్స్ కూడా ఇందులో వేసేసేయాలి. ఇప్పుడు వచ్చేసి హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసాను అనమాట. సో ఈ పసుపు యాడ్ చేసిన తర్వాత సాల్ట్ మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. నాకైతే 2 టేబుల్ స్పూన్ సరిపోయింది సాల్ట్ వచ్చేసి. సో మీరు రుచిగా సరిపడంత వేసేసుకోండి. Then next వచ్చేసి నేను స్పైసీనెస్ ఎక్కువ తింటాను కాబట్టి 2.5 కారం అయితే పట్టింది నాకు. సో మీరు కూడా మీ స్పైసీకి తగ్గట్టుగా కారం పొడి వేసేసుకోండి. సో ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఒక 10 మినిట్స్ దీన్ని మగ్గనిద్దాం. సో ఇదంతా కూడా కలిపేసేసుకోవాలి. ఈ పీసెస్కి ఉప్పు కారం ఎంచక్క పట్టాలన్నమాట. సో అప్పుడే ఏం వేయకూడదు. ఈ ఉప్పు కారం పడితేనే ముక్క చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఒక 10 మినిట్స్ వరకు ఇలా దీన్ని మగ్గనిద్దాం. సో ఒక 10 మినిట్స్ తర్వాత మగ్గిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి మసాలా దినుసులు ఆల్రెడీ నేను వేయించి పెట్టుకున్నాను కదా, అదంతా మిక్సర్ పట్టేసుకొని పౌడర్ అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పౌడర్ తీసుకున్నాను. ఈ పౌడర్ అంతా కూడా ఇందులో వేసేసి ఒక్కసారి ఇలా కలిపేసేసుకోవాలి. సో ఆ మసాలా పౌడర్ వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ గ్యాప్ తర్వాత ఇది వచ్చేసి ఎవరెస్ట్ చికెన్ మసాలా అనమాట. సో ఎవరెస్ట్ చికెన్ మసాలా కూడా ఒక 1 స్పూన్ వరకు నేను ఇందులో యాడ్ చేసేసాను అనమాట. సో ఇది యాడ్ చేస్తే మనకి ఫ్లేవర్ అయితే అద్దిరిపోతుంది. ఇది వచ్చేసి ఆప్షన్ మాత్రమే, మీకు ఇష్టమైతే యాడ్ చేయండి, లేకపోతే స్కిప్ చేసేయండి. సో వేస్తే మాత్రం బాగుంటుంది. సో ఇదంతా వేగిపోయింది కదా, ముక్క కూడా మసాలా చాలా బాగా పట్టాలి కదా. అయితే లిడ్ పెట్టేసుకొని ఒక్క 2 మినిట్స్ దీన్ని వెయిట్ చేసేద్దాం. సో నెక్స్ట్ వచ్చేసి చింతపండు కూడా నేను నానబెట్టేసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి ఒక నిమ్మపండు, పెద్ద నిమ్మపండు సైజ్ అంతా నానబెట్టాను. సో మీకు పులుపు ఎక్కువ కావాలంటే కూడా కాస్త ఎక్కువగా నానబెట్టుకోండి. సో లిడ్ కూడా తీసేసాను. చూస్తున్నారు కదా, నూనె మాత్రం పైకి తేలింది. సో అంటే ఆల్మోస్ట్ మన చికెన్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయిందనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనము చింతపండు ఆల్రెడీ నానబెట్టుకున్నాం కదా, ఆ రసాన్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే పులుపు సరిపోతుంది. మనం వాటర్ కూడా చేసుకునేసరికి సూప్ కూడా చాలా ఎక్కువగా వస్తుందన్నమాట. సో అంతా వేసేసుకొని ఈ విధంగా ఒక్కసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని ఒక్క 10 మినిట్స్ వరకు మనం లిడ్ పెట్టేసుకున్నామంటే మనకి రెడీ అయిపోతుంది కోడికూర పులుసు. సో చూడండి ఫ్రెండ్స్, నేనైతే లిడ్ పెట్టేస్తాను. ఒక 2 మినిట్స్ వెయిట్ చేద్దాం.
వాహ్! సూపర్ సూపర్ అనమాట. స్మెల్ అయితే చాలా చాలా టెంప్టింగ్గా ఉంది, చాలా బాగుంది. సో ఇదండి మనకి రెడీ అయిపోయింది కోడి కూర పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం ఒకసారి చూద్దాము ముక్క కూడా ఎలా ఉడికిందో మీకు కూడా చూపిస్తాను చూడండి. ముక్క కూడా చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది అనమాట. ఆల్రెడీ మనం ఆయిల్లో వేయించినప్పుడే ఆల్మోస్ట్ 70% ఉడికిపోయింది. చూసారు కదా, ఇలా అంటే ఉడిపోతుంది, అంత చక్కగా ఉడికిపోయింది అనమాట. సో ఫినిషింగ్ టచ్ మనకి తెలిసిందే కదా. ఇంకా వచ్చేసి కొత్తిమీర పుదీనా యాడ్ చేసేసుకుందాం. ఇవి కూడా సన్నగా కట్ చేసేసుకొని ఈ విధంగా యాడ్ చేసేసుకోవాలి. ఇంకేం లేదండి, లిడ్ పెట్టేసుకోవాలి. ఒక్క 2 మినిట్స్ దాన్ని రెస్ట్ ఇచ్చేసి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట కోడి కూర పులుసు. చాలా యమ్మీగా కూడా ఉంది చూడండి, చక్కగా ఉందన్నమాట. సో ఇంత టేస్టీగా వండుకున్న తర్వాత మనం ఎందుకు ఆలస్యం చేయడం, ఇంకా ఎంచక్క వేడి వేడి అన్నంలో పులుసు వేసుకొని తినడమే. సో చూస్తున్నారు ఫ్రెండ్స్, నేనైతే వేడి వేడి అన్నం కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి పులుసు కూడా ఇందులో యాడ్ చేసుకొని తింటున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంది. మీకు కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, ఒకవేళ నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఒకవేళ వీలైతే కొంచెం కామెంట్ కూడా చేయండి, ఎలా ఉంది, ఎలా రెసిపీ నచ్చిందా లేదా అనేసి. అదేవిధంగా ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much for watching friends.